భక్తులందరికీ హరే కృష్ణ. ఈ నెల జూలై 21వ తేదీ శ్రీ కామిక ఏకాదశి. ఈ జూలై 21వ తేదీ సోమవారము శ్రీ కామిక ఏకాదశి. తర్వాత రోజు అంటే 22వ తేదీ మంగళవారం 6:12 లోపలే పారణం చేయాలి. చాలా తక్కువ సమయం చూడండి. ఉదయం 6:12 లోపలే శ్రీ జగన్నాథ ప్రసాదం నిర్మాల్యం తీసుకొని పారాయణం వ్రతాన్ని పూర్ణం చేయాలి. ఇక తులసి పత్రాలని ద్వాదశి గడియల్లో, ద్వాదశి రోజు తులసి పత్రాలని కోయకూడదు. ద్వాదశి టైమింగ్స్ చూడండి. సోమవారం ఉదయము 8:28 నుండి మంగళవారం ఉదయము 6:12 వరకు ఈ ద్వాదశి సమయం అన్నమాట. ఈ సమయంలో తులసి పత్రాలని కోయకూడదు. ఈ కామిక ఏకాదశి యొక్క మహాత్మ్యము, వ్రతకథ, అలాగే పూజా విధానము, చేసే పద్ధతి, ఈ విషయాల గురించి చెప్పుకుంటాం. శ్రీ యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నిస్తున్నారు. స్వామి, ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చిన ఏకాదశి శ్రీ దేవశయని ఏకాదశి, శ్రీ హరిశయని ఏకాదశి. ఈ ఏకాదశి గురించి మీరు చాలా వివరంగా చెప్పారు, నేను శ్రవణం చేశాను. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏంటి? ఈ యొక్క ఏకాదశిని ఎలా చేయాలి? దీని యొక్క మహాత్మ్యం ఏంటి? దీని యొక్క కథ ఏంటి అని యుధిష్ఠిర మహారాజు కృష్ణుడు ప్రశ్నిస్తున్నారు. కృష్ణుడు చెప్తున్నాడు, హే రాజన్, శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి శ్రీ నారదుడు బ్రహ్మని మీరు అడిగినట్లే ఇదే ప్రశ్నని బ్రహ్మని అడిగాడు. బ్రహ్మ చెప్పిన సమాధానాన్ని నేను చెప్తున్నాను. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు కామికా ఏకాదశి. ఈ యొక్క ఏకాదశిని ఏ విధంగా పాటించాలి, ఈ ఏకాదశిలో ఏ దేవతని పూజించాలి, ఈ విషయాల గురించి కృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతోటి అంటున్నారు. ఈ ఏకాదశి రోజు అసలు ఏకాదశి అంటే 11 ఇంద్రియాలని నియంత్రించి భగవంతుని సేవలో సంపూర్ణంగా నియుక్తం చేయడమే ఏకాదశి యొక్క ముఖ్య ఉద్దేశం.
దశమి రోజు మధ్యాహ్నం 12 తర్వాత ఒక్క పూట భోంచేయాలి, రాత్రి భోంచేయకూడదు. ఏకాదశి రోజు సంపూర్ణంగా నిర్జల ఉండాలి. ఉండలేకపోయిన పక్షంలో కాస్త నీళ్లు తీసుకోవాలి. అప్పుడు కూడా ఉండలేకపోతే కాస్త పండ్లు తీసుకోవాలి. పండ్లతోటి ఏకాదశి చేయడం సర్వోత్తమం, అప్పుడు కష్టమేం కలగదు. ఇక ద్వాదశి రోజు ఒక్క పూటే తీసుకోవాలి. ఏకాదశి రోజు రాత్రి జాగరణ తప్పకుండా ఉండాలి. ఇలా ఏకాదశి చేయడం వలన సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజు ఉదయాన్నే తెల్లవారుజామున దగ్గరలో నది ఉంటే నదిలో స్నానం చేయడం సర్వోత్తమం. తర్వాత నదిలో స్నానం చేసిన తర్వాత వచ్చి తిలకధారణ చేసి భగవంతుని ఎదురుగా సంకల్పించాలి. స్వామి, ఈరోజు ఏకాదశి, తప్పకుండా మీ యొక్క సేవలో సంపూర్ణంగా నియుక్తం చేయడానికి నా యందు దయతలుసు అంటూ భగవంతుని ప్రార్థించాలి. ఇలా ప్రార్థించి ఏకాదశి వ్రతాన్ని ఆరంభించాలి. ఆ రోజంతా కూడా భగవంతుని సేవ చేయాలి తప్పకుండా. భగవంతుని హరినామ సంకీర్తన ఎంత ఎక్కువగా చేయగలిగితే అంత మంచిది ఏకాదశి రోజు. ఇక రాత్రి జాగరణ తప్పకుండా ఉండాలి. శ్రీమద్ భాగవతం శ్రవణం చేస్తూ హరినామ సంకీర్తన చేస్తూ ఇలా రాత్రి అంతా జాగరణ చేయాలి. తర్వాత ద్వాదశి గడియల్లో పారాయణ సమయంలో 6 గంటల 12 నిమిషాల లోపలే పారాయణం, మంగళవారం 22వ తేదీ కనుక ఈ లోపల పారాయణం చేయాలి. శ్రీ జగన్నాథ ప్రసాదం నిర్మాల్యం ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ ఏకాదశి యొక్క మహాత్మ్యం గురించి చెప్తున్నారు కృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతోటి. వాజపేయి యజ్ఞం చేయడం వలన ఏ ఫలితం అయితే లభిస్తుందో ఈ కామికా ఏకాదశిని భక్తి శ్రద్ధలతో పాటించే వారికి ఆ ఫలితం లభిస్తుంది. ఇంకా ఏంటి, ఈ కామికా ఏకాదశి పాటించే వారికి మొత్తం భరతవర్షంలో ఉన్న తీర్థాలన్నింటినీ సేవిస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ఆ ఫలితం లభిస్తుంది. ఇంకా ఏంటి, సూర్యగ్రహణం చంద్రగ్రహణం సమయంలో కేదార్నాథ్ కురుక్షేత్రంలో స్నానం చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో అదే ఫలితం లభిస్తుంది ఎవరైతే ఈ కామికా ఏకాదశిని శ్రద్ధాభక్తులతోటి చేస్తారు. ఇంకా ఏంటి, మొత్తం పృథ్వీ అంతా దానం చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో కామికా ఏకాదశిని పాటిస్తే ఆ ఫలితం లభిస్తుంది. ఇంకా గండకి నదిలో స్నానం చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ఆ ఫలితం లభిస్తుంది ఎవరైతే కామికా ఏకాదశిని శ్రద్ధాభక్తులతోటి పాటిస్తారు. ఇంకా ఏంటి, ఆభూషణాలతోటి ఆభూషణం చేసిన దూడ మరియు ఆవుని రెండింటిని దానం చేయడం వలన ఏ ఫలితం అయితే లభిస్తుందో ఆ ఫలితం లభిస్తుంది ఎవరైతే ఈ కామికా ఏకాదశిని పాటిస్తారు. ఇంకా ఏంటి, ఈ భౌతిక జగత్తు నుండి ముక్తి లభిస్తుంది, అలాగే భగవంతుని చరణాల యందు భక్తి కూడా లభిస్తుంది ఎవరైతే శ్రద్ధాభక్తులతోటి ఈ కామికా ఏకాదశిని పాటిస్తారు. స్వయంగా యమధర్మరాజు అంటున్నారు చిత్రగుప్తుడితోటి, ఓ చిత్రగుప్తుడా, ఎవరైతే కామికా ఏకాదశిని పాటిస్తారు వారి ఎలాగో మన యమలోకానికి రారు కనుక వారి యొక్క పాపాలు పుణ్యాలు డైరీని ఇక పడేసాయి, ఇక అవసరం లేదు, ఎందుకంటే వారు ఎలాగో మన దగ్గరికి రారు కాబట్టి. ఇంకా ఏంటి, ఎవరైతే రాత్రంతా జాగరణ చేస్తారు, ఎవరైతే తులసిని పూజిస్తారు, దీపదానం చేస్తారు, ధూపంతో తులసిని పూజిస్తారు, తులసి ప్రదక్షిణ చేస్తారు, అష్టనామావళి మనం చెప్పుకున్నాము, బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, తులసి, కృష్ణజీవని, నందిని, ఈ 8 కూడా అష్టనామావళి అంటారు. ఈ 8 నామాల్ని ప్రదక్షిణ చేసేటప్పుడు, తులసిని పూజించేటప్పుడు, ధూపంతో దీపంతో హారతి ఇచ్చేటప్పుడు 8 నామాల్ని స్మరించవలెను. ఇంకా ఇలా తులసిని పూజించే వారికి మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రావాల్సిన అవసరమే ఉండదు. ఈ కామికా ఏకాదశి యొక్క మాహాత్మ్యం. ఇక వ్రత కథ చెప్తున్నారు కృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతోటి. హే రాజన్, ఒకసారి ఒక పూర్వము ఒక ఊర్లో ఒక క్షత్రియుడు ఉండేవారు. ఆయన ఆ ఊర్లోనే ఒక బ్రాహ్మణుడితోటి గొడవ అయింది. ఈ గొడవలో మాట మాట మాట్లాడుతూ ఇక కొట్టుకునేంత స్థితికి వచ్చారు. ఈ క్షత్రియుడి చేతిలో బ్రాహ్మణుడు చనిపోయారు, మృతి చెందాడు. ఈ క్షత్రియుడికి బ్రహ్మహత్య తగిలింది. ఆ ఊర్లో ఉన్న బ్రాహ్మణులందరూ అన్నారు, నువ్వు బ్రహ్మహత్య చేశావు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అన్నారు. అప్పుడు ఆ క్షత్రియుడు ప్రార్థించారు వారిని, సరే బ్రహ్మహత్య జరిగింది, ఈ బ్రహ్మహత్య నుండి ముక్తిని ఎలా పొందాలి? పొరపాటున నా చేతుల్లో ఆయన చనిపోయారు, సరే బ్రహ్మహత్య జరిగింది, ఈ బ్రహ్మహత్య నుండి ముక్తిని ఎలా పొందాలి అని ప్రార్థించారు. అప్పుడు వారు అన్నారు, శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి కామికా ఏకాదశి, ఈ ఏకాదశిని నువ్వు శ్రద్ధాభక్తులతోటి పాటిస్తే తప్పకుండా ఈ బ్రహ్మహత్య, భయంకరమైన బ్రహ్మహత్య నుండి కూడా నువ్వు ముక్తిని పొందుతావు అని వారు అంటారు. అప్పుడు ఆ యువకుడు, ఆ క్షత్రియుడు ఈ యొక్క శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి కామికా ఏకాదశిని శ్రద్ధాభక్తులతోటి చేస్తారు, పాటిస్తారు. రాత్రంతా జాగరణ చేస్తాడు, హరినామ సంకీర్తన చేస్తాడు. రాత్రి సమయంలో స్వయంగా భగవంతుడే కల్లో కనిపించి ఈ యొక్క బ్రహ్మ హత్య నుండి నువ్వు ముక్తిని పొందావు అని స్వయంగా భగవంతుడే అంటారు, ఆయనకి దర్శనమిస్తారు.
ఇక ద్వాదశి గడియల్లో పారాయణ చేస్తారు, బ్రహ్మహత్య నుండి ముక్తిని పొందుతారు. చూడండి, ఈ యొక్క భయంకరమైన బ్రహ్మహత్య పాపం నుండి కూడా ముక్తిని పొందాడు. కనుక ఈ కామికా ఏకాదశిని మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతోటి చేద్దాము. ఏకాదశి రోజు తప్పకుండా సాధ్యమైనంత వరకు నిర్జల, లేకపోతే కాస్త జలం తీసుకొని, ఇంకా అంతగా ఉండలేకపోతే కాస్త పండ్లు తీసుకొని, రకరకాల పండ్లు లభిస్తున్నాయి, పండ్లు తీసుకొని మనం అది కూడా ఒక్కపూటే తీసుకోవాలి. పండ్లు తీసుకొని ఈ ఏకాదశిని పాటిద్దాం. అలాగే రాత్రి జాగరణ అత్యంత అద్భుతం. సంపూర్ణమైన ఫలితం కోసం రాత్రి జాగరణ తప్పకుండా చేయాలి. ఇక భక్తులు సామూహికంగా భక్తులు ఉంటే అందరూ కలిసి కీర్తన చేస్తారు, ఒకరు హరికథ చెప్తారు, మిగతా వారు వింటారు. ఈ విధంగా రాత్రి అంతా జాగరణ చేయడం వల్ల సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. కనుక ఈ యొక్క కామిక ఏకాదశి తప్పకుండా మనం అందరం చేద్దాం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.